Hello friends, welcome to our channel. So మనకు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. సో తెలంగాణ ప్రజలకైతే కొత్త రేషన్ కార్డుల కోసం మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే మనం మీ సేవలు చేసుకున్న దానికే అప్రూవల్ చేస్తారని చెప్పేసి గవర్నమెంట్ ఒక ఆర్డర్ అయితే పాస్ చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆర్డర్ అని కాదు, సో నవ తెలంగాణలో ఒక ఆర్టికల్లో వచ్చిందండి. ఇది పూర్తిగా వీడియో తెలుసుకుంటే ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది కొత్త రేషన్ కార్డు వాళ్ళు ఎవరికైతే కావాలనుకున్న వారికైతే. అంతేకాకుండా మీ సేవలో ఎలాంటి ఫామ్ ఎలా ఫిలప్ చేయాలనే దాని మీద కూడా ఒక వీడియో చేశాను అన్నట్టు. సో ప్రీవియస్లీ లాస్ట్ వీక్లో వీడియో రిలీజ్ చేశాను, ఆ వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. లేదంటే ఆ ఫామ్ ఎలా ఉంటుంది అన్నది కూడా నేను ఎండ్ వరకు చూస్తే మీకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను అన్నట్టు. సో చూసుకోవచ్చు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డు కోసం మీ సేవలో దరఖాస్తు చేసుకోవాలంటూ ప్రభుత్వం సూచించిందంట. సో ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తు సమర్పించిన వారు సరే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సిందే అని చెప్పేసి ఆఫీసర్లు చెప్తున్నారు అన్నట్టు. సో దీనికోసం కొత్తగా అప్లై చేసుకోవాలి. మళ్ళీ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారి ఆదేశాల మేరకు ప్రజలు సూ సూచిస్తున్నారంట. సో ఇంతకు ముందు అవకాశం ఇవ్వని కేటగిరీకి చెందిన వారు కూడా తాజాగా దరఖాస్తులు చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారంట. సో ఇందుకోసం ఫిబ్రవరి నెలలో ఆఖరు అని చెప్పేసి ప్రభుత్వం గడువు కూడా విధించిందని చెప్పారన్నట్టు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వము కొలువు తీరిన వెంటనే ఆరు గ్యారెంటీల హామీలు అలాగే అమలు చేసేటందుకు చర్యలు చేపట్టిందని చెప్పేసి ఒక విషయం అనేది అందరికీ తెలిసిందని చెప్పేసి ఉంది ఇందులో. ఇందు భాగంగా ప్రజాపాలన పేరుతో ఊరూరు మొత్తం అంటే ప్రతి విలేజ్లో సభ పెట్టేసి అక్కడ స్వీకరించిన అభయహస్తం ఫామ్ ఏదైతే ఉందో, గ్యాస్ సబ్సిడీ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు లేదా ఇల్లు లేని వారికి, అలాగే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్, సో వాళ్ళందరికీ కూడా ఒక కేటగిరీ వైజ్గా అయితే పెట్టడం జరుగుతుంది అన్నట్టు. సో కొత్త రేషన్ కార్డు వాళ్ళు అయితే వారు యాడ్ మెంబర్స్, అలాగే వారి Aadhaar card, full Aadhaar card అనేది ఉండాలండి. సో కొత్తగా రేషన్ కార్డు పెట్టుకునే వారు అయితే ఇదివరకు ఏ రేషన్ కార్డులో ఉన్నా కానీ వారి నేమ్స్ అయితే డిలీట్ చేపియాలి. సో మీ నేమ్ కూడా ఎక్కడ కూడా ఏ రేషన్ కార్డులో ఉండకూడదండి. ఆధార్ కార్డు కూడా ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఫామ్ అని అంటారు. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అన్నట్టు మీరు డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చూసుకోవచ్చు అండి. లేదంటే మీ సేవ పక్కన ఉన్న జిరాక్స్ షాప్లో ఎక్కడున్నా కానీ ఈ ఫామ్ అనేది అక్కడ ప్రొవైడ్ చేస్తారు. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.